Hi hello, welcome to Vanta Mestri vlogs. మొన్న ఒక పల్లెటూరు వెళ్ళాను. ఆ పల్లెటూరులో ఒక చేపల పులుసు చేసి పెట్టారు. అద్భుతమైన టేస్ట్ అది. చేపలని ముందు ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో మజ్జిగ పోసారు. మజ్జిగ ఎందుకు పోసారు నన్ను అడగద్దు అసలు, ఎందుకంటే వాళ్ళు అట్లా చేశారు. కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మజ్జిగ నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కున్నారు ముక్కల్ని. ఆ కడుక్కున్న ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో తీసుకున్నారు. ఈ పల్లెటూరులో చేసే చేపల పులుసు డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఏంటో వాళ్ళు మోటు పద్ధతిలో నాటు పద్ధతిలో ఏవో ఉంటాయి వాళ్ళకి, ఆ పద్ధతుల్లో చేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్. అది ఎటువంటి చేప అయినా సరే చేసే విధానంగా చేస్తే అది అద్భుతమైన రుచి వస్తుంది. నెల్లూరు చేపల పులుసు కానీ ఇంకో చేపల పులుసు కానీ ఏ చేపల పులుసు అయినా శుభ్రంగా చేసుకున్న ముక్కల్ని రెండు గిన్నెలలో డివైడ్ చేసుకున్నారు. ఈ రెండు గిన్నెలు డివైడ్ చేసుకొని దాంట్లో మళ్ళీ కల్లు ఉప్పు వేస్తున్నారు. ఉప్పులో ఒకసారి కడుగుతున్నారు మళ్ళీ. అంటే ఇది చాకిరే, ఎంత చాకిరీ అవసరం లేదు. కాతే వాళ్ళ ట్రెడిషనల్ వాళ్ళది, వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలో వాళ్ళు ఫస్ట్ నుంచి చేసుకునే విధానంలో వాళ్ళని భోజనానికి పిలిచారు, చేపల పులుసు పెడుతున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అలా ఎందుకు చేస్తున్నారు మనం అడగకూడదు. అది ఉప్పులో శుభ్రంగా కడుక్కుంటున్నారు. అది అట్లా ఉప్పులో రెండు రెండు గిన్నెల్లో తీసుకున్నారు. శుభ్రంగా ఉప్పేసి, కల్లుప్పు అనమాట, సాల్ట్ ఉప్పు కాదు. శుభ్రంగా అట్లా కలయి పెడుతున్నారు మొత్తం. తర్వాత దాంట్లో నీళ్లు పోసుకుంటున్నారు. నీళ్లు పోసుకొని శుభ్రంగా ముక్కలు కడుక్కుంటున్నారు అన్నమాట. అగో నీళ్ళు అట్లా అట్లా నీళ్ళల్లో కలుపుకొని మళ్ళీ మొత్తాన్ని ఒక గిన్నెలో తీసుకుంటున్నారు. ఆ గిన్నెలో తీసుకొని మొత్తం ఇంకొంచెం నీళ్ళు పోసుకొని రెండు గిన్నెలు ఒక గిన్నెలోకి మార్చుకున్నారు.
అవును అత్తని ఎవరైతే ఏమైంది?
అది దాన్ని శుభ్రంగా కడిగి, ఎంతసేపు కడిగితే ఆ చేపలకి నీచు వాసన పోద్దాము. దీన్ని పెద్ద డవరాలోకి వేస్తున్నారు. అదిగో పెద్ద ఇంకో సెట్లోకి మారుస్తున్నారు అంతే. దీన్ని ఒక డవరాలో వేసి దాంట్లో కారం వేశారు. ఫస్ట్ కారం వేసి కలిపేశారు. తర్వాత ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కోసుకొని వేసేసారు. వాటిని మళ్ళీ కలిపారు. తర్వాత కొంచెం పసుపు వేశారు.
12ంటికి వస్తారు.
అది పసుపు వేశారు.
టీ పెట్టుకొస్తా. ఏంటక్క?
అయ్యో, అదే అమ్మ.
కొంచెం కల్లుప్పు వేశారు, కొంచెం ఆయిల్ వేశారు. ఆయిల్ మరి ఆయిల్లో కలిపితే ముక్క గట్టిగా ఉంటుందేమో. ఉడికిన తర్వాత అది మొత్తం కలుపుతున్నారు. అది కారం సరిపోలేదు అనుకుంటా, ఇంకొంచెం కారం వేశారు. అది ఇప్పుడు మసాలా వేశారు. ఈ మసాలా ఏంటంటే కొబ్బరి, గసాలు, ధనియాలు, అల్లం చిల్లిపాయ పేస్ట్ ఎంత ఒకటికే. ఆ మసాలా ఏంటి అని అడిగాను, వాళ్ళు చెప్పారు. ఎంత ఒకటికే దాన్ని పేస్ట్ కొట్టుకొని దాంట్లో కలిపేశారు. అగో అట్లా. కానీ చేపల పులుసు చేయటం చాలా ఈజీనే, కాకపోతే కొంచెం రిస్క్ తీసుకోవాలి శుభ్రం చేసుకునే విషయంలో. చింతపండు గుజ్జు మొత్తం ముక్క మునిగేంత వరకు చింతపండు గుజ్జు పోసారు. అగో అట్లా. ఈ కొలతలు గిలతలు ఏంటి అని నన్ను అడగద్దు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చేపలు తెచ్చారు. దాంట్లో సుమారుగా వాళ్ళ చేతులతో కొలతతో వేసేసారు. అది అట్లా ముక్క మునిగిపోయింది కదా, ఇంకా అయిపోయింది. చేపల పులుసుకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద పెట్టారు. కట్టెల పొయ్యి మీద అట్లా ఉడుకుతుందనమాట. అది కట్టెల పొయ్యి మీద పెట్టడం అంటే ఏంటో కానీ ఒక మంచి టేస్ట్ వస్తుంది. అగో అట్లా ఉడుకుతుంది. ఆ పొగ వల్ల ఏమి కనపట్టలేదు. అది కాక చీకటి రాత్రిపూట. సరే, ప్రాసెస్ అయితే అది అయిపోయిన తర్వాత అలా ఉంది చేపల పులుసు. అగో అలా వచ్చింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తిక్కుగా కలుపుకొని, అంటే చేపల పులుసు ఎక్కువ కలుపుకొని ఒక్క ముద్ద తింటే అద్దిరిపోయింది టేస్ట్. చేపలు ఏవైనా కానీ, చేపల పేర్లు ఏవైనా కానీ పులుసు ఖచ్చితంగా పెట్టాల్సిన తీరులో పెడితే దాని రుచే వేరు. అదిగో చేప ముక్క, అదిగో గ్రేవీ, దాన్ని కలుపుకొని తిన్నాను, అద్దిరిపోయింది. Thank you.